లో ఎన్నికలకు ఇంకా యాభై రోజుల సమయం ఉంది. దీంతో ఎన్నికల ప్రచారం అంటే బెంబేలెత్తిపోతున్నాయి రాజకీయ పార్టీలు. ప్రచారం బడ్జెట్ ఈసారి రెట్టింపు అయ్యే ఛాన్స్ ఉందని అభ్యర్థుల్లో గుబులు పట్టుకుంది. తడిసి మోపిడయ్యే ప్రచారం బడ్జెట్ భరించడం పార్టీలకు కష్టంగా మారింది. ఇప్పటికే వైసీపీ నాలుగు సిద్ధం సభలను భారీ ఎత్తున నిర్వహించింది. బస్సు యాత్రలతో పాటు బహిరంగ సభలకు ప్లాన్ చేస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కూడా ప్రచారానికి రూట్ మ్యాప్ రెడీ చేసుకున్నారు. దీంతో ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులకు టెన్షన్ పట్టుకుంది. ఎన్నికల ప్రచారం అంటే హంగు ఆర్భాటాలు కావడంతో ఈసారి బడ్జెట్తో జేబులు గుల్ల కావడం ఖాయంగా కనబడుతోంది. సో ఎన్నికలకి ఇంకా ఫిఫ్టీ డేస్ టైం ఉండటంతో పార్టీలన్నీ కూడా ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నాయి. అయితే అభ్యర్థులు దీనికి సంబంధించి బెంబేలెత్తిపోతూ ఉన్నారు. బడ్జెట్ అంటే చాలా ఎక్కువైపోతుందని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు. అందుకని నియోజకవర్గాల్లో కూడా వారు పర్యటించడం తగ్గించేశారు అనిపిస్తోంది. సో గ్రౌండ్లో ఎలా ఉంది పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా రవిచంద్ కూడా అందుబాటులో ఉన్నారు. సో మొదటగా జయరాజ్ దగ్గరికి వెళ్దాం. జయరాజ్, ఇప్పటికే మనం చూస్తున్నాం వైసీపీ సిద్ధం సభలకు ఆల్రెడీ ప్లాన్ చేసేసింది. ఇప్పుడు బస్సు యాత్ర ప్లాన్ చేయబోతోంది. ఈ ఫిఫ్టీ డేస్ కూడా ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పి జగన్ ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. మరి వైసీపీ శ్రేణుల్లో మరి ఈ యాభై రోజుల పాటు కూడా అభ్యర్థులు ఏ రకంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళబోతూ ఉన్నారంటే ఏం చెప్తారు?
సంధ్య, ఎన్నికలకి ఇంకా యాభై రోజుల సమయం ఉంది. అయితే ఎన్నికల ప్రకటన వచ్చే వరకు కూడా అన్ని రాజకీయ పక్షాలు రేపే పోలింగ్ అన్నట్లుగా ఉధృతంగా ప్రచారం చేసే అభ్యర్థుల్ని ఎంపిక చేయడం దగ్గర నుంచి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని కార్యకర్తల్ని, క్యాడర్ని, నాయకుల్ని, అదేవిధంగా ఆ పోలింగ్ బూత్ స్థాయిలో కూడా కమిటీలు వేశారు. రేపే పోలింగ్ అనేటటువంటి దిశగానే చాలా రయ్యింబగుళ్ళు ఆయా పార్టీలన్నీ కూడా పనిచేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వైసీపీ విషయానికి వస్తే అధికార పార్టీ ఉన్న వైసీపీ సిద్ధం మహాసభల్ని నాలుగు ప్రాంతాల్లో చాలా భారీ ఎత్తున నిర్వహించింది. లక్షలాది మంది తరలి వచ్చారని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆఖరి సభలో దాదాపు పదిహేను లక్షల మందికి ఏర్పాట్లు చేసి దాదాపు మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అని చెప్పేసి బూత్ కమిటీలు కూడా సిద్ధం చేసి రేపే పోలింగ్ అనేటటువంటి దశలో అన్ని స్థాయిల్లో కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసింది. కార్యకర్తలకి అదేవిధంగా పోలింగ్ ఏజెంట్లకి అన్ని స్థాయిల్లో శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు, పోలింగ్ నిర్వహణ ఎలా చేయాలి, ఓటర్ని ఎలా ఇంటి దగ్గర నుంచి పోలింగ్ స్టేషన్ వరకు ఎలా తీసుకురావాలి, ప్రతి ఓటుని ఎలా కౌంట్ చేసే విధంగా ఎలా చేయాలి అనేటటువంటి అంశానికి సంబంధించి ముఖ్యంగా వైసీపీ అధికార పార్టీ వైసీపీ అన్ని పార్టీల కంటే ముందు నుంచి కూడా ప్రణాళికాబద్ధంగా కృషి చేసినటువంటి పరిస్థితి.
అయితే మొత్తం మీద ఎన్నికల ప్రకటన రావటం, ఎన్నికలకి దాదాపు ఇంకా యాభై రోజుల సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఖర్చు ఏదైతే ఉందో ఈ రోజున ఒక చిన్న కార్యక్రమం చేయాలన్నా మూడు నుంచి ఐదు లక్షల రూపాయల ఖర్చు అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు అభ్యర్థులకు అయ్యేటటువంటి ఖర్చు చాలా తెరిచి మోపిడయ్యేటటువంటి పరిస్థితుల్లో ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులు కూడా ప్రచారాన్ని కొంచెం స్లో డౌన్ చేశారు. కొద్ది రోజుల తర్వాత కానీ ఈ కార్యక్రమాన్ని మరింత ముమ్మరం చేసేటటువంటి అవకాశం ఉంది. సంధ్య.
రైట్ జయరాజ్, ఇక మరోవైపు టీడీపీ వర్షన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. రవిచంద్, చూస్తున్న మనం అధినేత చంద్రబాబు కూడా ఇప్పటికే ప్రజాక్షేత్రంలో ఉన్నారు. మరోవైపు కూటమి నుంచి జనసేన అధినేత కూడా బస్సు యాత్ర చేయబోతూ ఉన్నారు. మరి ఈ పార్టీలో ఎలా ఉంది అంటే ఇంకొక యాభై రోజుల పాటు కూడా నిజంగానే ప్రజాక్షేత్రంలో ఉండాలి కాబట్టి మరి ఫండ్ గురించి నిజంగా అభ్యర్థులు ఆలోచిస్తున్నారు అనుకోవాలా?
సంధ్య, డెఫినెట్ గా ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు పార్టీలు కూడా ఏదైతే రెండు పార్టీల్లో కూడా ఏదైనా అన్ని పార్టీలు ఏ పార్టీ మినహాయింపు లేదు. ఏదైతే అభ్యర్థులంతా కూడా చాలా భయపడిపోతున్నారు. ఖర్చు, ఎన్నికల ఖర్చు, ఎందుకంటే కార్యకర్తల్లో కావచ్చు ప్రజల్లో కూడా వారి ఆలోచన విధానం మారిందని చెప్పి కొంతమంది సీనియర్ నేతలు అయితే చెప్తున్నారు. అంతా కూడా హంగు ఆర్భాటాలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంతకు ముందు పూర్వం అయితే ఎవరైతే ఒక అభ్యర్థి వెళ్లారో సింపుల్ గా ప్రచారం నిర్వహించారు. కానీ ఈరోజు హంగు ఆర్భాటాలు లేకుండా సొంత పార్టీ నేతలే ఒప్పుకోవడం లేదు. ఏదైనా అభ్యర్థి ఖర్చుకు వెనకాడితే వారే అక్కడే ప్రచారం చేస్తున్నారు. అభ్యర్థి దగ్గర డబ్బులు లేవు, కష్టం, ఎన్నికల్లో పోటీ చేయటం కావచ్చు, ఎన్నికల్లో గెలవటం అనేది ప్రచారం వాళ్ళే మొదలు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో పార్టీలన్నీ కూడా టీడీపీ జనసేన విషయానికి వస్తే ఇప్పటికే ప్రచారం, ఎందుకంటే చాలా రోజుల నుంచి చంద్ర చంద్రబాబు కూడా ఇదేం కర్మ అంటూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు భవిష్యత్తుకు భరోసా అంటూ చాలా రాష్ట్రం మొత్తం కూడా చుట్టూ వచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా వారాహి యాత్ర ద్వారా ఆయన చుట్టూ వచ్చారు. ఆవిడ ఏదైతే అధినేతలు వస్తున్నారంటే జనరల్గా జన సమీకరణ ప్రధానంగా ఇక్కడ వీరికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జనాన్ని ఎవరైతే ఒక కోడల్లోకి తీసుకురావడం అనేది చాలా కష్టతరమైన పనిలాగా కనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే అభిమానంతో అందరూ ఎవరికి వారు స్వచ్ఛందంగా తరలి వచ్చారు. కానీ ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోవాలి, వారికి ఆహారం అందించాలి, అన్ని విధాలు కూడా చూసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. గత ఎన్నికలతో పోల్చుకుంటే కనుక ఈసారి నోటిఫికేషన్ దగ్గర నుంచి ఎన్నికల వరకు కూడా చాలా సమయం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎన్నికల షెడ్యూల్ మొన్న వచ్చింది, కానీ ఎన్నికలు జరిగే సమయానికి ఇంకా ఇవాళ నుంచి చూసుకుంటే యాభై రోజుల సమయం ఉంది. ఈ యాభై రోజులు కూడా అన్ని చోట్ల కూడా ఆఫీసులు మెయింటైన్ చేయాలి, ఎన్నికల ప్రచారం నిర్వహించాలి, అంతా కూడా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఎక్కడన్నా ఒక రోజు కనుక అభ్యర్థి లేకపోతే వదిలేసి వెళ్ళిపోయారని ప్రచారం సొంత పార్టీ వాళ్ళే చేసే పరిస్థితి అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే గతంతో పోల్చుకుంటే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో చూసుకుంటే కనుక ఎన్నికల సమయం ఏదైతే యాభై రోజులు ఉంది కాబట్టి డబుల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా రాజకీయ పార్టీలకు మాత్రం ఖర్చు చూసి బెంబేలు ఎత్తిపోతున్నారు. అగ్రనేతల పర్యటనలకి జన సమీకరణ కావచ్చు, వారికి వేరే ఖర్చులు ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, మరింత ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కూటమి చూసుకుంటే కనుక ప్రధాని కావచ్చు, బీజేపీ అగ్రనేతలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో బాజీ జన సమీకరణ చేయాలి. ఈ నేపథ్యంలో ఖర్చు కూడా చాలా ఎక్కువ అవుతుందని అందరూ కూడా కొంత అయితే భయపడిపోతున్నారు. కొంతమంది ఇప్పటి నుంచే ఎందుకులే అని కొంత స్లో కూడా అవుతున్నారు. సంధ్య.
రైట్ రవిచంద్, అది మనం చూస్తున్నాం. ఏపీలో అయితే రెండు పార్టీల మధ్య కూడా హోరాహోరీ పోరు నెలకొని ఉంది. అధికారం చేజిక్కించుకోవాలని అటు జనసేన, టీడీపీ కూటమి, ఇటు వైసీపీ కూడా అవే సమాలోచనలు చేస్తున్నాయి. మరి చూద్దాం బడ్జెట్కి వెనక్కి తలంచుతారా లేదా విజయ తీరాన్ని వైపు దూసుకుని వెళ్తారా అని.